Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా చేసుకునే మీల్ మేకర్ పకోడీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు మిల్ మేకర్ని తీసుకోవాలి. నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కడిగి తీసుకోవాలి. వేడి నీళ్ళు కాదండి, చల్ల నీళ్ళతోనే ఒకసారి కడిగి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon garam masala, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలా అంతా మిల్ మేకర్కి పట్టేలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోరు, రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి, కార్న్ఫ్లోర్ లేని వాళ్ళు బియ్యపిండి కూడా యూజ్ చేయొచ్చండి. కొంచెం కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని కలుపుకోవాలి. మీకు ఒకవేళ కలిపినప్పుడు పొడి పొడిగా ఉంటే కనుక రెండు మూడు టేబుల్ స్పూన్లు నీళ్ళు వేసుకొని కలుపుకోవచ్చు. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా కలుపుకున్నాక పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అన్నీ ఇలానే ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అన్నీ ఇలా ఫ్రై చేసి తీసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు వే నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన మిల్ మేకర్ పకోడీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.